నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga గురువు and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, Bharat welcome. Super Kota Ramadevi ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను
చాలా బాగున్నారు. ఏంటి విశేషాలు?
బాబు. మ్యారేజ్ ఎవరికైనా కూడా మంత్తో ఇయర్తో సంబంధం లేకుండా మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై ఈ నాలుగు డేట్స్లో మ్యారేజ్ జరిగితే వాళ్ళ మ్యారేజ్ లైఫ్ అలా ఉంటుంది.
తప్పకుండా, ఎందుకంటే నేను ముందే చెప్తాను, పెళ్ళంటే నూరేళ్ళ పంట, మంట కాకూడదు.
పంట అవును.
మంచి డేట్ ఉంటేనే మంచి రిజల్ట్స్ వస్తుంది. ఆ మంచి డేట్ ఒకటి పది పంతొమ్మిది. ప్రతి వీడియోలో ఎందుకు చెప్తున్నా అంటే ఈ డేట్ మించిన డేట్ ఉండదు. సూర్యుడు ప్రపంచానికి వెలుగునిస్తాడు, సూర్యుడు ఆరోగ్యకారకుడు, సూర్యుడు ఎనర్జీ, ఈ విశ్వానికి ఎనర్జీ. అందులో ఒకటి పది పంతొమ్మిది తారీఖులో వేసుకోమంటాను. మొత్తం కొడితే ఒకటి వేస్తే ఇంకా మంచిది. అయితే మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై అంటే గురువు పాపం. అంటే మనం చరిత్ర తెలుసుకుంటే కూడా మూడు అనేది దేవతల గురువు కదా. పాపం ఇక్కడ పాపం ఎందుకంటున్నా అంటే వాళ్ళ వైఫ్ విషయంలోనే ప్రాబ్లం వస్తుంది. బాగా అర్థం చేసుకోండి, వాళ్ళ వైఫ్ విషయంలోనే ప్రాబ్లం వస్తుంది.
ప్రాబ్లం వస్తుంది.
మరి గురువుకే ప్రాబ్లం వస్తే గురువు వాళ్ళకి చెప్పుకోవాలి. బాగా అర్థం చేసుకోండి, ప్రాబ్లము తీర్చేవాడు గురువు, గురువుకే వచ్చింది. మరి ఎట్లా అర్థమైంది మీ సబ్జెక్టు?
అర్థమైంది.
అంటే డాక్టర్ డాక్టర్కి సమస్య వచ్చింది ఈ ప్రాబ్లం, ఇంకో డాక్టర్ ఎదుర్కోవాలి అంతేగా. సో అలానే గురువుకి ఎప్పుడు కూడా భక్తులు వాళ్ళందరికీ అడ్వైజ్ చేయడము అని ఉంది. అయితే గురువు భార్య తార ఏం చేస్తుంటుంది, గురువు ఎప్పుడు అదే పనిలో ఉంటాడు, నేను ఒంటరిగా ఉన్నానని ఫీల్ అవుతుంటుంది. తార ఒంటరిగా ఉండడం చంద్రుడు చూస్తాడు. చంద్రుడు ఏం చూస్తాడు చూసి, తార how are you అని అంటే I'm not fine అంటది. నేను బాగలేదు. ఎందుకు? మీ భర్త గురువు కదా. గురువు అయితే ఏం లాభం, శిష్యులు, మార్గదర్శనం, ఇంద్రుడు, ఆ సభ ఇవే ఉన్నాయి ఆయనకి, మరి నా పరిస్థితి పట్టించుకోవట్లేదు అని ఫీల్ అయింది. ఎవరు? తార.
తార.
తార ఫీల్ అయితే మరి ఏం చేస్తున్నాడు చంద్రుడు? అయ్యో ఎందుకు ఫీల్ అవుతావు, నేను ఉన్నాను కదా చంద్రుడిని, నాకు ఆల్రెడీ ఇరవై ఏడు మంది భార్యలు, ఓకేనా, మీరు మీకు అప్పుడప్పుడు ఏమైనా ఎనర్జీ కావాలంటే నన్ను అడగండి, నేను హెల్ప్ చేస్తాను అన్నాను. అలా అలా మాట్లాడుకుంటూ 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 పడ్డానండి ప్రేమలో మరి అని ప్రేమలో పడతారు వీళ్ళు. ఎవరు?
తార.
తారాబలం చంద్రబలం అని పెళ్ళిలో అంటారు చూడండి, ఇదే కదా. అప్పుడు ఏమైంది, తార తారా చంద్రుడు ఇద్దరు ఒకరినొకరు మాట్లాడుకుంటారు.
ఓకే.
ఫస్ట్ కన్నులు కన్నులు కలిసాయంటే పాట నాకు రాదు కానీ ఏమంటారు దాన్ని, కన్నులు కన్నులు కలిసాయంటే ప్రేమ అని అర్థం అనే పాట ఇక్కడ కలిసాయి.
ఏదో ఉంటుంది.
ఎవరికి? తార చంద్రుడు కలిసాయి.
చంద్రుడు.
కలిసిన తర్వాత ఏం జరుగుతుందంటే, బాగుంది నువ్వంటే నేను ఇష్టం, నాకంటే నువ్వు ఇష్టం అన్నాడు. అయిపోయిందా? లాస్ట్కి ఏమైపోయింది, వీళ్ళిద్దరు కలిసి బిడ్డను కన్నారు, బిడ్డను కనేశారు. కనేసిన తర్వాత వదిలిపెడతాడా ఇంకా చంద్రుడు? కన్నాగాడు నాతోటే ఉన్నా అంటాడు. గురువు వస్తాడు మధ్యలో, అంత తపస్సులో ఉంటాడు కదా గురువు. ఏంటి ఏమి జరిగిపోయింది, ఏ ప్రభు ఏ క్యా హో గయా అని అంటాను వచ్చేసి. ఏం క్యా హో గయా అని విష్ణు దగ్గరికి పోతాడు, మహాదేవుని దగ్గర నాకు న్యాయం చేయండి, ఈ చంద్రుడు వదిలిపెట్టలేడు, ఆల్రెడీ ఇరవై ఏడు మంది భార్యలు ఉన్నాడు, మళ్ళీ నా మా భార్యని ఇట్లా అంటే ఏందాయను గురువు అయితే నీ ఫ్యామిలీని చూసుకోవాలి, మళ్ళీ అందరూ చూసుకోవాలి, ఆయన ఒంటరి వదిలిపెడితే ఈ కా ఇది ఎప్పుడో జరిగింది, మరి ఇప్పుడు అంటే ఈ మెసేజ్ భార్యను పట్టించుకోండి, పట్టించుకోకపోతే సీటు కాలైతే వేరే వచ్చి కూర్చుంటారు. అర్థమైందా? సీటు కాలైతే మెసేజ్ ఎంతసేపు వాట్సాప్ ఆ కాలంలో లేకుండా ఇంత అయింది, ఇప్పుడు ఈ కాలంలో అన్నీ ఉన్నాయి.
వేరే వాళ్ళు వస్తారు.
సో దీన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే గురువుని ఆదుకోవడానికే ఎవరు రాలేరు. అట్లాంటిది మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తారీఖుల్లో వివాహం జరిగితే ఎంత పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయంటే నేను చెప్పలేను, ఇక చాలా ప్రమాదాలు జరుగుతాయి. అంటే ఇది నేను వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించడం కాదు. మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తారీఖుల్లో జరిగితే నాది జరిగింది సెకండ్ మ్యారేజ్. ఎప్పుడు జరిగింది? మూడు ఆరో నెల రెండు వేల ఏడులో జరిగింది. ఇది తొమ్మిది, ఇది తొమ్మిది, ఇది ఈక్వల్ టు పద్దెనిమిది. యుద్ధమే జరిగింది. ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చేసి ఇల్లు కారు అన్నీ అమ్ముకొని రోడ్డు మీద పడ్డాం. సేమ్ ఇదే మూడు ఆరు పంతొమ్మిది వందల డెబ్బై మూడులోనో డెబ్బై ఒకటిలో అమితాబ్ బచ్చన్ గారిది మ్యారేజ్ అయింది. నాలుగు వందల కోట్లు నష్టపోయాడు Amitabh Bachchan corporation of India అని ఒకటి కంపెనీ చేసి. అంటే నాకు జరగలేదండి, నాకేం కలగలేదండి, మీరేం మాట్లాడుతున్నారు అంటే నేను మీ గురించి మాట్లాడుతున్నాను, జబ్బు ఎవరికి ఉందో వాళ్ళ గురించి చెప్తున్నా, నీకు మంచిగుంటే నాకు సంబంధం ఏంది, అర్థమైందా? ఇది మాత్రం ఎప్పటికైనా నీకు రిజల్ట్ ఇస్తుంది. గురువు తార అనే ఈ లెసన్ గుర్తుంటే ఎప్పటికైనా ప్రమాదం కాబట్టి మీకు కనిపించేవి కావు అవి. ఎలానో మెసేజ్లు ఎలా జరుగుతాయో మీకు తెలియదు. మెసేజ్లు చేసి డిలీట్ చేసిన రోజులు కూడా ఉంటాయి చాలామంది. నేను అనుభవంతో చెప్తున్న ఈ విషయాలు మీకు, ఎందుకంటే నేను ఫైనాన్షియల్గా రోడ్డు మీద పడ్డానంటే మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై ఒక తారీఖుల్లో జరిగిన వారికి అందరికీ ఒకటే జరుగుతాయని. తార చంద్రుడు ఒకరికి జరగచ్చు, నాకే జరగాలని లేదు. నాకేం జరిగింది ఇక్కడ? ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చి రోడ్డు మీద పడ్డా. అమితాబ్ బచ్చన్ గారికి ఏం జరిగింది? ఆయన కూడా నాలుగు వందల కోట్లు ఇది జరిగింది.
ఫినాన్షియల్
అందరికీ తార చంద్రుడిలాగా జరగాలని ఏం లేదు, అది మీకేం కనిపించదు కూడా. మెసేజ్లు వాళ్ళు ఎప్పుడు మెసేజ్ చెప్తే తెలియదు. నువ్వు పడుకున్నప్పుడే చేయొచ్చుగా, నువ్వు పడుకున్నప్పుడే ఎగిరిపోతే ఎంత బాగా ఎగిరిపోవచ్చుగా. సో ఇవన్నీ మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై ఒకటి తారీఖులో ఉంటాయనే విషయం మీకు తెలియకపోయింది, గ్రంథాల్లో లేదు కదా. ఇప్పుడు నేను ఇప్పుడు కొత్తగా రీజన్ చేశా.
ఇది అన్ని ఎందుకంటే డేంజరస్ డేట్ అయితే.
అంటే ఇది చాలా మంచిది అనుకుంటారు చాలామంది. అమ్మ ఆ మంచిలోనే ఎంత బాగుందో, తారా చంద్రుడు, తారా బలం చంద్ర బలం అంటారు, మళ్ళా ఏదో అక్రమ సంతానం అయినట్టు. అందుకోసమే బుధునికి చంద్రుడు అంటే చాలా ఇష్టం ఉండదు, యువరాజు కదా. కానీ చంద్రుడు మరియు తార కలవడం వల్ల వచ్చిన ఈ బుధుడు బాగా ఇంటెలిజెంట్. ఐదు నంబర్, పద్నాలుగు నంబర్, ఇరవై మూడు నంబర్ వీళ్ళే, నేనే.
మీరే ఐదు.
అందుకని ఇంటెలిజెంట్ మామూలుగా హైబ్రిడ్ కదా, అక్రమ సంతానం బుధుడు, అందుకోసమే యువరాజు అయ్యాడు. చాలా బాగున్నాడు. కానీ కానీ కొన్ని ఇక్కడ మనం చూసుకుంటే మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తారీఖులలో నేను చెప్పకూడదు, కానీ నా క్లాస్మేట్లో నేను ఎవరి గురించి చెప్పను, వాళ్ళు విదేశాల్లో ఉన్నారు, వాళ్ళకి ఇదే మ్యారేజ్ డేట్ అయింది, super code three and three. వాళ్ళ బాబుని పట్టుకొని ఇప్పటికి కూడా హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంది. ఆమె నన్ను మొదట్లో పది సంవత్సరాల క్రితం ఇట్లా అంటే అపార్థం చేసుకుంది. అంటే మా ఆయన్ని వదిలిపెట్టన్నా అంటే నేను క్లాస్మేట్స్ కదా, ఏం చెప్తుండే ఏదో పిచ్చి పిచ్చి చెప్తున్నారా అనుకున్నాను. వాళ్ళు మిస్ మిస్గైడ్ అయింది వాళ్ళకి. కానీ ఇప్పటికి కూడా వాళ్ళ ఒక సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం కలిస్తే నాతో ఏం చెప్పలేరు, కానీ వాళ్ళు పక్కన వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా లేడీస్, రోజు హాస్పిటల్ వెళ్తున్నావా, రోజు అదే వెళ్తున్నావా అని. అంటే వాళ్ళు ఫారెన్లో ఉన్నారు, నేను దేశం పేరు కూడా చెప్తలేను. వాళ్ళు వెళ్ళింది ఫారెన్కి వెళ్ళి, ఫారెన్కి ఎందుకు వెళ్తారు మన ఇండియా నుంచి, డబ్బులు సంపాదించుకోవడం కదా.
డబ్బులు సంపాదించడానికి.
కానీ వాళ్ళ భర్త డ్యూటీ చేసిన ఈమె మాత్రం హాస్పిటల్ చుట్టే తిరుగుతుంది వాళ్ళ బాబుని పట్టుకొని. అంటే ఎంత ప్రాబ్లం వచ్చిందో ఇది నేను చెప్పలేను. కొందరికి హెల్త్ ప్రాబ్లం రావచ్చు, కొందరికి ఫైనాన్షియల్ ప్రాబ్లం రావచ్చు. ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ వస్తే ఏదైనా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు అన్న తారాచంద్రుడు అన్న చూడండి, అమ్మో ఆ ప్రాబ్లం మామూలుగా ఉండదు నాన్న, అసలు ఇంకా వద్దు నాన్న, అది వేరే.
అది ఏ మగవాళ్ళకి రావద్దు, ఆడవాళ్ళకి రావద్దు, ఎవరికి రావద్దు.
ఏ మగవాళ్ళకి రావద్దు, ఏ ఆడవాళ్ళకి రావద్దు, సమస్య మామూలుగా ఉండదు అది. ఇక చూస్తే బాగుంటారు, జరిగేది తారాచంద్ర అంతే.
బాబు, మనకి numerology క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల అందరు గుర్తుంచుకోవాలి, అడ్వాన్స్ వేదిక్ numerology ప్రతి నెల ఒకటో తారీఖు, ప్రతి నెల ప్రతి అంటే ఇయర్ మొత్తం. ఇప్పుడు వచ్చేది అక్టోబర్, అది సూపర్ కోడ్ నెల అంటారు ఇంకా.
అవును.
సో ఆ అక్టోబర్లో మనకు ఒకటో తారీఖు మనకు ఆన్లైన్లో జరుగుతాయి. తర్వాత ప్రతి నెలకి రెండు నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ మన ఆఫీస్లో, లిమిటెడ్ సీట్స్ ఉంటాయి, ఓకేనా. తర్వాత మనకు numerology తర్వాత పామిస్ట్రీ, పామిస్ట్రీ వేదిక్ పామిస్ట్రీ మనకు పదవ తారీఖు జరుగుతుంది ప్రతి నెల.
ఓకే.
పంతొమ్మిదవ తారీఖు వచ్చేసి మనకు మనకు మనీ పవర్ మాస్టర్ క్లాసెస్. తర్వాత అక్టోబర్ ఆరవ తారీఖు మనం ఎన్ని సంవత్సరాలుగా నాలుగు సంవత్సరాల నుంచి అందరూ వెయిట్ చేస్తున్నారు, మనకు Vedic vastu three sixty degrees మూడు వందల అరవై డిగ్రీలు వేదిక్ వాస్తు అని కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్ తీసుకొని వస్తున్నాము.
Okay.
ఆల్రెడీ మన ఋషీశ్వర్లు ఏదైతే తీసుకొచ్చినారో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
ఓకే.
సో ఆ విధంగా ఆస్ట్రాలజీ కూడా ఈ సూపర్ కోడ్లోనే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి.
Okay.
అంటే కొత్తగా వాస్తు క్లాసెస్ మరియు ఆస్ట్రాలజీ Classes ఇవి జరుగుతాయి.
Astrology.
ఆల్రెడీ ఇక మనీ పవర్ మాస్టర్ క్లాస్ ఉంది, advance Vedic numerology and మనకు వేదిక్ పామిస్ట్రీ, దీంతో మళ్ళీ ఉదయం యోగా క్లాసులు జరుగుతాయి.
యోగా క్లాసెస్
వీటన్ని ఇన్ఫర్మేషన్ కోసం మనకి ఇచ్చిన ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయండి. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు.
ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా నెంబర్ కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు.
సో ఇవన్నీ నేర్చుకుంటే ఏమవుతుందంటే ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా. H R C M health, relation, career, money and spirituality. నేను ఎలా లాభపడ్డాను అందరు ఇది ఫాలో అవుతే కొందరు ముందు వెనక, సబ్జెక్ట్ మాత్రం గ్యారంటీ.
అంతే.
నేను కాదు, నేను యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు బతాం, కానీ మనము సబ్జెక్ట్ అనేది శాశ్వతమైంది. అది నేర్చుకుంటే ఇప్పటి కాకుండా ఎప్పుడైనా మీరు డెవలప్ అవుతారు.
అవును
దానికి ఎగ్జాంపుల్గా నేను పట్టుకొని వచ్చాను కదా, నేను కోటేశ్వరుడు అయ్యాను కదా మీ కళ్ళ ముందు నేను నాలుగు సంవత్సరాలు.
అవును అవును
సో దీన్ని నమ్ముకున్నాను, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అమ్ముకుంటున్నాను. అమ్ముకోవడం తప్పు కాదు, నమ్ముకోవడం ఈ సరస్వతి నమ్ముకున్నాను, సరస్వతి ఇచ్చి లక్ష్మిని తీసుకుంటున్నాను.
తీసుకుంటాను.
అది హెల్పింగే ఒకరికి, మీరు కూడా హెల్ప్ చేసుకోవచ్చు.
అవును. ఓకే.
ఓకేనా? Thank you. Happy Bharat.